ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. చూడండి, ఈరోజు మేము కట్లకు పోతున్నాము. ఇక్కడ మా పొలాలు ఇవి. చూడండి ఎంత బాగున్నాయో. మొక్కజొన్న కంకేసి పొలాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, ఎంత చక్కటి ప్రకృతి ఇక్కడ ఉన్నదో చూస్తున్నారు కదా. ఈరోజు మేము కట్లకు వెళ్తున్నాము, చూస్తూ ఉండండి. చూస్తున్నారు కదా, ఇప్పుడే అడవి వచ్చేసింది. అడవిలోకి మేము ఇంకా ఎంటర్ అవుతున్నాము. చూడండి ఎలా ఉంటుందో. మాకు ఇక్కడ అడవి చాలా దూరము, కట్లకి రావాలన్నా కానీ చేయాలన్నా కానీ. చూడండి, పని అల్లడ. చూస్తున్నారు కదా అడవి ఎలా ఉన్నదో. ఇక్కడ చాలా భయంకరంగా ఉంటుందండి అడవి, చెప్పలేము. ఎలుగుడ్లు పులులు కూడా ఉండొచ్చు. ఈ అడవిలోకి మేము వచ్చాము. చూస్తూనే ఉండండి, ఇంకా వీడియో మీకు ఫుల్ వీడియో దొరుకుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడేను మేము కట్లు ఆరబోయేది. చూడండి ఫ్రెండ్స్.
నేను చెప్పులు మర్చిపోయి వచ్చానమ్మి.
చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు కట్లు ఎలా ఏరుతున్నారో. ఇయే ఇక్కడ కట్లు మాకు ఈ అడవిలో. చూస్తూ ఉండండి. చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న పుల్లలు.
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా కట్టిపుల్లలో మేము ఎలా ఏరామో చూడండి. ఆటోకి పేర్చుకుంటూ ఉన్నాము. చూడండి ఒకసారి, సన్నటి పుల్లలు బాగా మండుతాయి.
మొత్తం ఎలాగా పెట్టేస్తున్నారో. ఈ వీడియోని మీరు షేర్ చేసినట్లు చెప్పండి.
కట్టంతా ఏరి వచ్చింది.
ఏ అందుకని నాకు ఇక్కడ పెట్టారు. చూసినట్లే మీరు లైక్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మేము అడవికి వచ్చాము కట్లకి. ఎలా ఏరుతున్నారో చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఆటోలో కట్లు ఎలా పేర్చాడో. మా పెద్ద పాప, ఆడుండేది చిన్న పాప, మా మరిది, ఈయనే మా హస్బెండ్. చూడండి ఎంత చక్కగా పేర్చాడో. చూడు మేడం, చూడు. ఏమే చిన్న పాప.
ఎక్కడికి గోటు బువ్వ అయిపోతు. గోటు బువ్వ అయిపోతావు.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా ఎలా కట్టెలు ఏరుకునే వెళ్తున్నామో. ఇక్కడ పెద్ద అడవి అండి ఇది. చూడండి ఒకసారి అడవి చూడండి ఎలా ఉన్నదో. వచ్చాము, చక్కగా కట్టెలు ఏరుకొని వెళ్తున్నాము. ఈ వీడియో చూస్తున్న మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. Praise the Lord. Amen.